Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? మంచిగా ఉన్నారా? నేను కూడా మస్తు మంచిగా ఉన్నా. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చిన అదేంటంటే, అమ్మ washing machine and TV తీసుకున్నారనమాట. సో ఆ వీడియోనే ఇది అనమాట. మేమైతే ఇక్కడ మంచిర్యాలలోని సంతోష్ అని ఉంటుంది, సంతోష్ ఎలక్ట్రానిక్స్ అని ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాము. సో అక్కడే తీసుకున్నాము. మంచి అనిపించింది. ఈ వాషింగ్ మిషన్లో మంచి ఫీచర్స్ ఉన్నాయన్నమాట. నేనైతే ఎల్జీ వాడుతున్నాను, ఎల్జీ కోసం వెళ్ళాము. కాకపోతే దానికంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఇందులో మస్తున్నాయని చెప్పేసి వర్ల్పూల్ వాళ్ళు సజెస్ట్ చేసిండ్రు. నేను కూడా సెర్చ్ చేసిన, మంచిగానే ఉంది. మాకు ఇది వచ్చేసి మొత్తంగా అమ్మ టీవీ అండ్ ఇది తీసుకుంది కాబట్టి, టీవీ అండ్ washing machine తీసుకుంది కాబట్టి దగ్గర దగ్గర అమ్మకి ట్వంటీ ఫోర్ చేంజ్ అలా పడిందండి. ఇది మనకి ఎయిటీన్ థౌజండ్ కలా ఇచ్చినట్టున్నారు. సో నాకు ఎగ్జాక్ట్లీ రేట్ అంతగా పర్టికులర్గా లేదు, కానీ ఇది వర్ల్పూల్లో స్టెయిన్ వాష్ అని ఉంది. సో మనకి sixteen thousand or eighteen thousand ఈ బిలో రేట్ పడిందనమాట. మంచి అనిపించింది. అంటే ఫీచర్స్ అన్నీ మంచిగా ఉన్నాయన్నమాట. ఫుల్లీ ఆటోమేటిక్, ఆ మొత్తంగా కూడా అక్కడ ఉన్నాయన్నీ ఆటోమేటిక్ అన్నీ చూసాము. మనకి వర్ల్పూల్లో ఏంటంటే డ్రమ్ కూడా బాగా వచ్చింది, మధ్యలో ఒక స్టిక్ టైప్ వచ్చింది. దానివల్ల ఈ బట్టలన్నీ మొత్తం తిరుగుతూ ఉంటాయి కదా, రొటేట్ అవుతాయి కదా, ఆ టైంలో ఆ మొత్తం చుట్టుకోవన్నమాట, బట్టలన్నీ చుట్టుకోకుండా ఉంటాయంట. సో అందుకోసమే అది చూజ్ చేసుకున్నాం. అండ్ మోర్ ఓవర్ థింగ్, అందులో ఉన్న ఫీచర్ ఏంటంటే మనకి హాట్ వాటర్ వస్తుందంట. మనకి ఏదన్నా దుప్పట్లు ఇలాంటివి వాష్ చేసుకున్నప్పుడు అది యూజ్ అవుతుందని చెప్పేసి అన్నారు. సో మేము ఇక్కడ వీటితో పాటు అన్నీ కూడా చూసామండి, ఫ్రిడ్జ్ ఇవన్నీ కూడా చూసాము. అమ్మ ఫ్రిడ్జ్ కూడా తీసుకోవాలని అనుకున్నారు. సో అందుకోసమే ఇంకా అక్కడికి వెళ్ళాము. అన్నీ కూడా బాగున్నాయి, మనకి తక్కువ బడ్జెట్లో వస్తాయి ఇక్కడ సంతోష్ దగ్గర. ఈ సంతోష్ ఎంటర్ప్రైజెస్ అనేది మనకి మంచిర్యాలలో మనకి మార్కెట్ ఏరియా ఉంటుంది కదా అండి, అక్కడ ఎవరైనా చెప్తారు సంతోష్ ఇది ఇవి ఎలక్ట్రానిక్స్ అని ఉంటుంది. సో అక్కడ ఎవరైనా చెప్తారు మనకి ఇవి చాలా బాగున్నాయి. ఇంకా టీవీ వచ్చేసి అమ్మ బీపీఎల్లో బేసిక్ మోడల్ తీసుకుంది. టీవీ వచ్చేసి థర్టీన్ చేంజ్ ఏమో పడింది, థర్టీ టూ ఇంచెస్. సో పర్లేదు, రీజనబుల్ ప్రైజే అని చెప్పేసి తీసుకున్నాము. అన్నీ కూడా అక్కడ చాలా బాగున్నాయి. నేను ఇక్కడ ఇవి తీసుకున్న తర్వాత మళ్ళీ నేను కూడా కొంచెం షాపింగ్ చేశాను. అది నెక్స్ట్ టైం నేను మీతో వీడియోలో షేర్ చేసుకుంటాను. అన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఈ వాషింగ్ మిషన్లో అయితే చాలా మంచి ఫీచర్స్ ఉన్నాయండి. సో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అది ఇలా మనము డోర్ తీసేసి వేయగానే మెల్లిగా పడుతుందన్నమాట. అది నాకు బాగా నచ్చింది. చూడండి, హాట్ వాష్ అని ఉంది కదా, ఆ ఫీచర్ కూడా ఉంది. సెవెన్ పాయింట్ ఫైవ్ కేజీ అనమాట. మనకి చాలా చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఎవరన్నా కూడా మీరు వెళ్ళి తీసుకోవాలనుకుంటే దీని గురించి ఇగో ఇప్పుడు ఈ పక్కన ఉంది కదా, ఇందులో కూడా సేమ్ ఫీచర్స్ ఉంటాయి. కాకపోతే గ్లాసు మనకి పైన డోరు కొంచెం ఇదేమో స్లోగా పడుతుంటుంది, అదేమో ఒకటేసారి ఇలా పడుతుంది అనమాట. సో దానికి దీనికి అదే డిఫరెన్స్, అందుకోసమే మేము ఇది చూస్ చేసుకున్నాం. దానికి దీనికి ఆ గ్లాస్ వల్ల ఒక టూ థౌజండ్ డిఫరెన్స్ ఉందన్నమాట. మనకి టబ్ లోపల టబ్ కూడా మంచిగానే వచ్చింది. మొత్తానికి ఇది అండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Love you all.